హాయ్ ఫ్రెండ్స్, నేను మీరమాని. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం 45 days beginners course new batch ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మన ఈ కోర్స్కి ఎలా జాయిన్ అవ్వచ్చు అనే డీటెయిల్స్ గురించి అయితే తెలుసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మన ఈ కోర్స్కి జాయిన్ అవ్వడానికి జూన్ 22 వరకు అవకాశం ఉంటుంది. మన ఈ కోర్స్కి జాయిన్ అవ్వాలి అనుకుంటే మీకు ఏ మాత్రం బేసిక్గా కూడా ఐడియా ఉండాల్సిన అవసరం లేదు. మీకు బేసిక్గా ఏ మాత్రం ఐడియా లేకపోయినా సరే మన ఈ కోర్సులో జాయిన్ అయ్యి పర్ఫెక్ట్గా వచ్చేలాగా మీరు కటింగ్, స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చు. అయితే మన ఈ 45 డేస్ కోర్సులో వచ్చేసి బేసిక్ నుంచి స్టార్ట్ అవుతుందండి. దీంట్లో వచ్చేసి బేసిక్ హెమ్మింగ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. బేసిక్ హెమ్మింగ్ ఎలా చేయాలి, స్టిచ్ లైన్స్ ఎలా వేయాలి అన్న దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనే ప్రాసెస్ అంతా వస్తుంది. బ్లౌజుల్లో వచ్చేసి మనకి plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses, అలానే Punjabi dress model, basic model, top, pant, చిన్న పిల్లలది లంగా జాకెట్, లాంగ్ ఫ్రాక్, నైటీ వస్తుంది. అలానే బ్లౌజుల్లో వచ్చేసి మనకి normal piping, thread piping, patch neck designs ఇవన్నీ ఎలా వెయ్యాలి అనేది వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ మోడల్స్ అన్నీ కూడా మనం ఏ సైజ్కైనా ఎవరికైనా సెట్ అయ్యేలాగా ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది కంప్లీట్ ప్రాసెస్ అయితే వస్తుందండి. మన ఈ కోర్స్ వచ్చేసి డైలీ ఒక క్లాస్ వీడియో రూపంలో వస్తుంది. క్లాస్ ఇచ్చిన క్లాస్ ఇచ్చినట్లుగా చూసి పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేశారు అంటే, అలానే క్లాస్కి సంబంధించిన రిలేటెడ్ నోట్స్ కూడా ఇస్తాను. క్లాస్ చూసి అలానే నోట్స్ కూడా చదివి చక్కగా ప్రాక్టీస్ చేసి మీరు ఇలా చక్కగా ప్రాక్టీస్ చేశారంటే పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. అలానే మీరు ప్రాక్టీస్ చేసిన వర్క్ని కంపల్సరీ నాకు చూపించాలి. అప్పుడు నేను చెక్ చేసి మీకు చెప్తాను వాయిస్ నోట్, అంటే మీరు చేసిన వర్క్ కరెక్ట్ వచ్చిందా, మోడిఫికేషన్స్ ఏమైనా ఉన్నాయా అనేది చెప్తాను. దాన్ని బట్టి మీరు ఏమైనా అడ్జస్ట్ ఉంటే కరెక్షన్స్ చేసుకొని నెక్స్ట్ క్లాస్ అయితే ప్రాక్టీస్ చేయొచ్చు. ఇలా మనకి డైలీ క్లాస్ అయితే ఉంటుంది. అలానే వీక్లో 6 డేస్ అయితే క్లాసెస్ ఉంటాయి, సండే హాలిడే ఉంటుంది. అలానే ఫెస్టివల్స్కి కూడా మనకి హాలిడే వస్తుంది. కాబట్టి చక్కగా మీరు నేను ఇచ్చిన క్లాస్ వీడియోని ఫుల్ డేలో మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ పర్ఫెక్ట్గా మీరు స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. అయితే మనకి చాట్ సపోర్ట్ కూడా ఉంటుందండి. ఫుల్ డేలో మీరు ప్రాక్టీస్ చేసే క్రమంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నేను స్క్రీన్ మీద ఒక నంబర్ ఇస్తాను. ఆ నంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ప్రాక్టీస్ చేసే క్రమంలో ఆ డౌట్స్ని కూడా క్లియర్ చేసుకొని మీరు చక్కగా ప్రాక్టీస్ అయితే చేసుకోవచ్చు. మన ఈ మొత్తం 45 డేస్ కోర్స్కి మీరు కనుక జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే మన ఈ మొత్తం కోర్స్ ఫీ వచ్చేసి 4720 రూపాయలు ఉంటుంది. మన ఈ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ప్లే స్టోర్లో Mudhra Fashion స్టూడియో అని యాప్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసుకొని దానిలో 45 డేస్ బిగినర్స్ కోర్స్ అని వస్తుంది. కోర్స్ మీద క్లిక్ చేసిన తర్వాత దానిలో బై now అనే ఆప్షన్స్ ఉంటుంది. బై now click చేస్తే దానిలో మీకు పేమెంట్ ఆప్షన్ ఉంటుంది. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ కార్డ్ ఆప్షన్స్ ఉంటాయి. పేమెంట్ చేశారు అంటే మీరు మన ఈ 45 డేస్ బిగినర్స్ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది.
ఒకవేళ మీకు ఎన్రోల్ చేసుకునే క్రమంలో ఏదైనా డౌట్ ఉంటే కనుక ఒకసారి మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఎలా ఎన్రోల్ చేసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్స్ ఇంకొకసారి తెలుసుకొని చక్కగా మీరైతే మన ఈ 45 డేస్ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎన్రోల్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ అంటే క్లాస్కి ఏమేమి మెటీరియల్స్ కావాలి, టూల్స్ ఏం కావాలి, క్లాస్ ప్రాసెస్ ఏంటి, ఎలా వస్తుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ నేను మొత్తం అంతా క్లియర్గా చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కనుక మీ ఇంట్లోనే కూర్చొని చక్కగా మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ పర్ఫెక్ట్గా వచ్చేలాగా మీరు స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే నెక్స్ట్ స్టార్ట్ అయ్యే మన ఈ 45 days beginners course new బ్యాచ్కి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. 22nd వరకు, అంతే ఈ జూన్ 22nd వరకు మన ఈ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 23rd నుంచి మనకి నెక్స్ట్ క్లాస్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి వెంటనే జాయిన్ అవ్వచ్చు. అలానే మీరు ఎలా జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో మీకు లాగానే మీ ఫ్రెండ్స్ కూడా ఇలానే ఇంట్లోనే కూర్చొని మేము స్టిచ్చింగ్ నేర్చుకుంటే బాగుండు అనుకున్నట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ లైక్ చేయడం మర్చిపోయినట్లయితే కనుక మన ఈ వీడియోని లైక్ చేయండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన Mudhra videos ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.